హాయ్ అండి, welcome to my channel SS Sandhya vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? సో అందరూ బాగుండాలనేసి అయితే కోరుకుంటున్నానండి. సో ఈరోజైతే నేను ఏం చేద్దాం అనుకుంటున్నానంటే పప్పు కాకరకాయ తాలింపు చేద్దామనేసి అనుకుంటున్నాను. ఆల్రెడీ ముందుగా అయితే పప్పు చేసేసాను, ఇంకా ఇది కాకరకాయలు తాలింపు చేయాలన్నమాట. ఈ కాకరకాయలు వచ్చేసి మీకు చూపించాను కదా, ఒక చెట్టు ఉందని చెప్పేసి మా పొలం దగ్గర. ఆ చెట్టులో మూడో కాపు అండి. మీకు 2 కాపులు అయితే చూపించాము, కానీ మేము మూడో కాపు ఈరోజే పోయి కోసుకొచ్చాను. కాకరకాయ తాలింపు చేసేది కానీ చూపించినాను, కానీ అంత క్లియర్గా అయితే చూపించలేదు. సో ఈ వీడియోలో అయితే మొత్తం క్లియర్గా మేము మా స్టైల్లో ఎలా చేసుకుంటాం అనేది అయితే మొత్తం చూపిస్తానండి, చూసేయండి. సో ఫస్ట్ టైం మన వీడియోకి లైక్ చేయకపోతే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే నేను ఈ కాకరకాయకి ఈ పైన తోలుంది కదా, ఇదంతా అయితే చేసుకున్నాను. చూడండి, మా ఇంట్లో ఎన్నిసార్లు చేసినా ఈ కాకరకాయ తాలింపు బాగానే తినేస్తున్నారు అనమాట. ఎందుకంటే అంత బాగుంటుంది కాబట్టి బాగా తినేస్తా ఉన్నారు. మళ్ళీ ఈరోజు కోసుకొచ్చేకాడికి మళ్ళీ కాకరకాయ తాలింపు చెయ్యి అనేసి అని చెప్పేసి అన్నాడు మా ఆయన. ఈరోజు పనికి వెళ్ళలేదులేండి, మా ఆయన ఇంటికాడే అన్నాడు. ఆయన కొంచెం హెల్త్ బాగలేదని చెప్పేసి ఇంటికాడ నిలిచిపోయాడు అనమాట. సో అందువల్ల కాకరకాయలు అవి చెట్లు వెళ్ళి చూద్దామని చెప్పేసి వెళ్ళామా. వెళ్ళే కాడికి కాకరకాయలు కూడా బాగా వచ్చేస్తున్నాయి. అంతే కోసుకొని ఇచ్చి ఇంకా తాలింపు చేసేది, తాలింపు చెయ్యి బాగుంటుంది పప్పు లేకనేసి అని చెప్పేసి అన్నాడు. అందువల్ల తాలింపు చేస్తాను. చూడు ఎంత పెద్ద కాయ ఉంది ఇదే, చూడు లేత కాయ. కాయ మాత్రం చూసేదానికి పెద్దదిగా ఉంది, ముదిరిపోయిందేమో అనుకుంటా. చూడండి గింజలు కూడా సరిగ్గా పట్టలే లేతగా. సో చూసారు కదండి, ఇంకైతే కాకరకాయలు కూడా అయితే తరిగేసుకున్నాను. ఇంకొచ్చేసి నీట్గా కడుక్కోవాలన్నమాట. ఇవి ఈ తోలు తీసేస్తాం కాబట్టి అయినా ఇంకా ఏమన్నా మట్టి గిట్టు ఉంటుందేమో అని చెప్పేసి ఒకసారి మళ్ళీ కడుక్కోవాలన్నమాట.
ఇంకా ఇందులో నీళ్ళు పోసుకొని ఉడకబెట్టుకోవాలి. కాకరకాయలు కడుక్కున్నవి గ్యాస్ ముట్టించేస్తాను. ఇంకా గ్యాస్ మీద పెట్టేస్తున్నాను అనమాట. ఇందులోనే కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఉడికేటప్పుడే ఇందులో కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. నేను ముందుగానే వేసేస్తున్నాను. వేసేసుకున్నాను కదా, ఇప్పుడైతే మూత పెట్టేసుకొని ఉడకబెట్టుకోవాలి. ఇంకైతే మూత కూడా నేను పెట్టేస్తున్నాను. మూత పెట్టేసుకొని ఒక 10-15 నిమిషాల వరకు ఉడికించుకుంటే మన కాయలు అనేది బాగా ఉడికిపోతాయి అనమాట. అప్పుడు తాలింపు చేసుకునే దానికి కూడా బాగుంటాయి కాబట్టి నేను మూత పెట్టేసి ఉడకబెట్టుకుంటా ఉన్నాను. మధ్య మధ్యలో అప్పుడు చూసుకుంటా ఉండాలి, కాయ ఉడికిందా లేదా, ఉప్పు పట్టిందా లేదా అని చెప్పేసి. నేను చూపిస్తానులేండి, అలా చూస్తాను. ఇంకా కొద్దిసేపు ఉడికినాయంటే బాగా వచ్చేస్తాయి. ఇంకా కొద్దిసేపు అయితే ఉడకాలి. ఉడికిపోయినాయి. కలపనేమో. సరే, కాకరకాయలు అయితే ఉడికిపోయినాయి, కానీ అందులో ఉప్పు పట్టిందో లేదో అయితే తెలీదు. అందువల్ల దాన్ని <laughs> అడేసాను. కాలిపోతా చేతులు ఎందుకు పెట్టుకుని ఇక్కడికి అందుకే ఆడ పెట్టేసిన. ఉప్పు పట్ల కొంచెం ఉప్పు వేసుకుంటున్నాను.
ముందుగా ఉప్పు పట్టలేదని చెప్పేసి ఉప్పు వేసాను కదా, ఇప్పుడైతే ఉప్పు బాగా పట్టేస్తుందండి. ఇంకైతే నేను ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. కాయలు కూడా చూడండి బాగా ఉడికిపోయినాయి కదా. ముందుగా అయితే నూనె పోసుకుంటున్నాను. ఆయిల్ బాగా వేడెక్కనివ్వాలండి. వేడెక్కినాక ఆవాలు ఉన్నాయి కదా, ఈ ఆవాలు వేసుకోవాలి. ఆవాలు వేగిపోయినాక వెల్లుల్లిపాయలు ఉన్నాయి కదా, ఇవ్వండి, ఈ వెల్లుల్లిపాయలు కూడా వేసేసుకోవాలి ఇందులో. ముందుగా తరిగి పెట్టుకున్న టమోటా ఎర్రగడ్డ ఉన్నారు కదా, ఇవి ఉల్లిపాయలు వేసుకోవాలి. వేసుకొని బాగా దోరేరుకు వచ్చేంత వరకు వేయించుకోవాలి. సో చూసారు కదా, ఉల్లిపాయలు కూడా వేగిపోయినాయి. ఇప్పుడు టమోటాలు ఉన్నాయి కదా, ఇవి వేసేసుకోవాలి. మనం ముందుగా కాకరకాయలు ఉడికేటప్పుడు సాల్ట్ వేసుకున్నాం కదా, అది కాకరకాయలకైతే సరిపోతుంది. తాలింపులేకి ఈ టమోటాలలోకి పట్టేదానికి కొంచెం సాల్ట్ వేసుకోవాలి. కొంచెంసేపు మూత పెట్టేసుకున్నామంటే అవే గబగబ ఉడికిపోతాయి అన్నమాట. సో చూసారు కదా అండి, టమోటాలు కూడా అయితే ఒక మాదిరిగా వాడిపోయినాయి బాగానే. అవి బాగా వాడేలాగా పసుపు ఉంది కదా, అర టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ ధనియాల పొడి, కారం అర టీ స్పూన్ వేసుకొని బాగా కలిపేసుకోవాలి.
ఇప్పుడు ఇందులో కాకరకాయ ఈ ఉడకబెట్టుకున్న కాకరకాయ ఉంది కదా, ఇది కూడా వేసేసుకోవాలి. సో చూసారు కదండి, ఇలా కలుపుకుంటా ఉంటే ఇలా వాడిపోతుంది అనమాట కాకరకాయ అయితే. సో అప్పుడు మనకి కాకరకాయ రెడీ అయిపోయింది అనేసి అర్థం. సో ఇంకైతే నేను కాకరకాయ తాలింపు కూడా చేసేసాను. ఇంకైతే గ్యాస్ ఆపేసేసుకుంటున్నా. ఇంకొకటి చెప్పడం మర్చిపోయాను, కాకరకాయ తాలింపులకి కరివేపాకు ఉంటే కరివేపాకు వేసుకోవచ్చండి. కాకపోతే మాకు ఇక్కడ లేదు కాబట్టి నేను వేయలేదు. కరివేపాకు కొత్తిమీర ఉంటే వేసుకోవచ్చు, చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. సో ఇంకా టేస్ట్ ఎలా ఉన్నది అనేది కూడా అయితే చెప్పేస్తాను చూడండి. సూపర్గా ఉంది అసలు, బాగుంది. ఇంకా కరివేపాకు అవి వేస్తుంటే చాలా బాగుంటుంది. సో అవి లేనందువల్ల వేయలేదు నేను. తింటా ఉంటే తిందామా అనిపిస్తూ ఉంది కాకరకాయ. సో చూసారు కదండి కాకరకాయ వేపుడు ఎలా చేస్తాను అనేది అయితే, ఇది వచ్చేసి నా స్టైల్లో చేస్తాను. ఎవరికన్నా కాకరకాయ వేపుడు చేయడం తెలియకపోతే ఇలా ఈజీగా సింపుల్గా అయితే రెడీ చేసుకోవచ్చు అనమాట. ఇంకో విషయం ఏంటంటే కాకరకాయ ఎంత తింటే అంత మంచిదనమాట ఆరోగ్యానికి అయితే. సో ఇంకైతే మన వీడియోకి ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో అయితే మళ్ళీ కలుసుకుందాం. బాయ్.